లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఒకటి నుండి పది వరకు అక్కడ ఏమని ఉందో చూద్దాం ఒకసారి. అక్కడ కూడా మంచి సందర్భమే ఉంది యేసుక్రీస్తు వారి గురించి. చదవండి.
యేసు
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యోర్దాను నది నుండి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి
యోర్దాను నది నుండి తిరిగి వచ్చి నలువది దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి. చాలండి. యేసుక్రీస్తు వారి యేసుక్రీస్తు ప్రభుల వారి ఉపవాసం గురించి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. యేసుక్రీస్తు వారు నలభై దినాల ఉపవాసం గురించి మాట్లాడుతున్నారు. ఆయన నలభై దినాల ఉపవాసం చేసిన తరువాత, అంటే చేస్తుండగా కాదు, చేసిన తరువాత జరుగుతున్న సంఘటనలు, ఆయన ఏ విధంగా శోధనలకి లోనవుతున్నాడు, ఆ యొక్క మాటలు ఇక్కడ మనకు కనబడతాయి. చదవండి కిందికి. అపవాది చేత శోధింపబడుచుండెను, ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు.
ఆయన ఏమీ తినలేదు.
అంటే ఉపవాసం ఉన్న నలభై రోజులు ఆయన పచ్చి నీళ్లు ముట్టలేదు, ఆహారము ఏమి తినలేదు. Forty days day and night నోటి ద్వారా ఏమి పుచ్చుకొనకుండా అతడు యేసుక్రీస్తు వారు ఉపవాసం ఉన్నట్లు మనకు కనపడుతుంది. ఫార్టీ డేస్ ఉపవాసం అయిపోయిన తరువాత ఏం చేస్తున్నారు చూడండి.
అవి తీ- తీరిన తరువాత ఆయన ఆకలి కొనగా
అవి తీరిన తరువాత ఆయన ఆకలి కొనక, ఎంతైనా మనిషే కదండి. కాబట్టి నలభై రోజులు ఉపవాసం ముగించిన తరువాత అతనికి ఏం కలిగిందంట?
ఆకలి.
ఆకలి కలిగింది. న్యాయమే కదా. ఉపవాస దినాలు నేను పెట్టుకున్న తరువాత, ఉపవాసం అయిపోయిన తర్వాత ఆకలిగా ఉన్నాడు కాబట్టి తినాలనుకున్నాడు. నెక్స్ట్ కింద చదవండి.
అపవాది నీవు దేవుని కుమారుడు అయితే రొట్టెలగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పెను.
అపవాది నీవు దేవుడి కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పమని ఆయనతో చెప్పాను. అంటే ఇక్కడ దేవుడికి ఒక ఆఫర్ ఇస్తున్నాడు అనమాట. ఎవరు? సాతానుగాడు. ఏమని ఆఫర్ ఇస్తున్నాడు? ఈ రాయి ఉంది కదా, రాయి, ఈ రాయిని రొట్టెగా చేసుకొని తిను. చాలా మందికి ఒక డౌట్ ఉండేది. ఏంటి ఆ డౌట్ అంటే, యేసుక్రీస్తు వారు నలభై రోజులు ఉపవాసంలో ఉన్నప్పుడే ఈ మాట అన్నాడు సాతానుగాడు అని డౌట్ ఉండేది. అవునా కాదా? నాకు కూడా ఫస్ట్లో ఉండిందండి ఈ మాట, ఈ డౌట్. నలభై రోజులు ఉపవాస దినాల్లో ఉన్నప్పుడే యేసుక్రీస్తుతో సాతాను ఈ యొక్క ఛాలెంజ్ని విసురుతున్నాడు అని అనుకున్నాను నేను కూడా. కాకపోతే ఇక్కడ మనం బాగా జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆయన అవి తీరిన తరువాత ఆయన ఆకలి కొనగా, అంటే ఉపవాస దినాలు తీరిపోయిన తరువాత ఆయన ఆకలి కొన్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ సాతాను గాడు యేసుక్రీస్తు ముందు ఒక ఛాలెంజ్ పెడుతున్నాడు. ఏంటి ఆ ఛాలెంజ్ అంటే, first challenge number one, first challenge ఏంటంటే, ఇదిగో రాళ్ళు ఉన్నాయి కదా దేవా, దేవుని కుమారుడు అయితే నువ్వు ఈ రాయిని తీసుకో, ఈ రాయిని తీసుకొని నువ్వు ఏం చేస్తావంటే రొట్టెగా మార్చుకొని తినేయి. పెద్ద కష్టమా ఆయనకి? రాయిని రొట్టెగా మార్చడం పెద్ద కష్టమా? మట్టి ముద్ద నుండి మనిషిని చేసిన వాడికి రాతి ముద్దని రొట్టెగా మార్చడం కష్టమా అండి? సింపుల్ ప్రాసెస్, చేయగలడు. ఎంతసేపు పడుతుంది చేసేకైనా? సెకండ్స్లో అయిపోతుంది. కానీ ఎందుకు చేయలేదు?
ఎందుకంటే అప్పుడు ఆయన కానీ మార్చుకొని ఉంటే ఆయన ఎవరి మాట విన్నట్టుగా అయిపోతుంది? సాతాను గారి మాట విన్నట్టు, ఆయన చేసిన వాడు చెప్పిన మాట విన్నట్టుగా అయిపోతుంది. కాబట్టి నో వే, నేను చెయ్యను అని చెప్పి కింద ఏమంటున్నాడు? అందుకు యేసు అందుకు యేసు మనుష్యుడు రొట్టె వలన మాత్రము జీవించుడు అని రాయబడి ఉన్నదని వాడికి ప్రత్యుత్తరం ఇచ్చెను.
అందుకు యేసు, మనుషుడు రొట్టె వలన మాత్రమే అని రాయబడి వారికి
మనుషుడు కేవలం తిండి ద్వారా మాత్రం బతకడరా, ఇంకా దేవుడు జీవానదిని పైన పంపిస్తాడు. ప్రతి మాట వలన, దేవుడు చెప్పిన ప్రతి మాట వలన కూడా మనుషుడు బ్రతుకుతాడని రాయబడి ఉందని సాతాను గాడి సవాల్ చేస్తూ సాతాను గాడికి ప్రత్యుత్తరం ఇస్తున్నాడు దేవుడు మన యేసుక్రీస్తు వారు. అంతటితో ఆగిపోయాడా? గమ్మనున్నాడా? గమ్మని లేడు. మరలా ఇంకో కుట్రం పన్నాడు. ఏమని? మన బెల్ టవర్ లాంటి పెద్ద యెరూషలేం గోపురం మీద తీసుకెళ్ళిపోయాడు. పైకి తీసుకెళ్ళి నిలబెట్టాడు. పైనుండి నిలబెట్టి ఏం చేశాడు? ఇక్కడ నుండి నువ్వు దూకే, నీ విశ్వాసం నిన్ను ప్రూవ్ చేసుకో, నువ్వు ఇక్కడ నుండి దూకే, నువ్వు నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఎవరు పట్టుకుంటారు? దేవుని దూతలు వచ్చి నిన్ను పట్టుకుంటారు. నువ్వు దూకే యేసు ప్రభు, నువ్వు దూకే దేవుని కుమారుడా, దూకే నువ్వు అని యేసుక్రీస్తుని ఉసుగొల్పాడు. దేవుడు చేశాడా యేసు ప్రభు? లొంగలేదు. దూకితే, అందుకని దూకితే దేవుని దూతలు రాకుండా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ యేసుక్రీస్తు వారు దూకేస్తే దేవుని దూతలు వచ్చి పట్టుకోకుండా ఉంటారా ఆయన్ని? ఖచ్చితంగా పట్టుకుంటారు. కానీ దేవుని సంకల్పం నెరవేరకుండా పోతుంది. ఏంటా దేవుని సంకల్పం? యేసుక్రీస్తు వారు శిలువలోనే మరణించాలి, ఆయన రక్తం చిందే మరణించాలి. అది జరగాలంటే ఏం చేయాలి? అక్కడ సాతాను మాట వినకూడదు. కాబట్టి యేసుక్రీస్తు వారు అక్కడ దూకకుండా దానికి కూడా ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? దానికి ఏమని ప్రత్యుత్తరం ఇస్తున్నాడు?
అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారం అంతయు ఈ రాజ్యముల మహిమయు
ఉమ్ ఉమ్ ఆ ఆ ఆ కింద కింద వచనం, పదో వచనం, పదో వచనం.
నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను.
ఉమ్ నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడు తగులకుండా
నీ పాదం ఎల్లప్పుడూ రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకుందురు అని
వాళ్ళని చేతులతో ఎత్తుకున్న రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాడు. అందుకే యేసు ఏమని సమాధానించాడు? నీ దేవుడైన ప్రభువును శోధింపకూడదు.
శోధింపవలదు.
దేవుణ్ణి శోధించడానికి ఎవరా నువ్వు అని సమాధానం ఇస్తున్నాడు. మరొక సందర్భంలో పైన ఇప్పుడు చిత్తిన మాట, మరో మళ్ళా సైలెంట్ గా ఉన్నాడా? మళ్ళా ఇంకో కుట్ర పన్నాడు మూడోసారి. మూడోసారి ఏం చేసినాడు? ఈసారి మొత్తం భూమండలంలో ఉన్న అన్ని రాజ్యాలు ముందు పెట్టాడు. ఏషియానా కాంటినెంట్స్ వైజ్ గా, ఆఫ్రికానా, యూరపా, అమెరికానా, ఆస్ట్రేలియానా, ఇలా ప్రతి ఒక్క కాంటినెంట్స్ ముందు పెట్టి అన్నిటిని స్వైప్ చేస్తున్నాడు. ఏషియా దో ఇదిగో ఆఫ్రికా, ఇదిగో నార్త్ అమెరికా, ఇదిగో సౌత్ అమెరికా, ఇదిగో అంటార్క్టికా, ఆస్ట్రేలియా, ఇలా స్వైప్ చేసి ఒక్కొక్కటిగా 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 యేసుక్రీస్తు చూపిస్తున్నాడు. ఇంతకీ ఎందుకు చూపిస్తున్నాడు?
నువ్వు నాకు సలాం కొడితే ఇవన్నీ అయిపోతాయి. ఎంత ఒక అసలు బుర్ర ఉందండి సాతాను గాడికి. ఇవన్నీ చేసింది ఎవరు? చేసిన వాడి దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాడంటే వాడికి అస్సలు ఏమన్నా బుర్ర ఉందా మీకు ఆలోచించండి. అంతకు మించి ఒక కొంచెం ముందడిగేసి ఆలోచిస్తే అసలు యేసుక్రీస్తు వారి గురించి ఒక మాట రాయబడి ఉంటుంది యోహాను సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనకు తెలిసిన వాక్యమే.
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, వాక్యము దేవుడై
ఆది యందు వాక్యముండెను, వాక్యము ఏమిని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ దేవుడై ఉన్న వాక్యం ఎవరండి?
యేసు.
యేసుక్రీస్తు. అంటే వాక్యానికే వాక్యంతో సమానం చెప్తున్నాడు ఈయన. యేసుక్రీస్తే ఒక వాక్యం అంటే యేసుక్రీస్తే వాక్యంగా ఉన్నారు, ఆయనే వాక్యం అంటే ఆయనకి వాక్యాన్ని చూపించి దో ఇలా ఉంది కదా, దో అలా ఉంది కదా, ఇక్కడ ఇలా చెప్పాడు కదా, అక్కడ అలా చెప్పాడు కదా, ఇలా చెయ్యి అలా చెయ్యని దేవుడికే సలహాలు ఇస్తున్నాడంట. అంటే ఎట్లుందంటే ఒక వస్తువుని తయారు చేసిన వాడు ఉంటాడు కదా, ఒక వస్తువుని ఒకడు తయారు చేస్తాడు అనుకోండి, వాడి దగ్గరికే వెళ్ళి ఇది ఇలా ఉంది అది ఇలా ఉంది గొప్పలు చెప్పేటట్టు ఉంటుంది. ఇప్పుడు భూమిని చేసిన వాడు దేవుడు అండి, చేసిన వాడి దగ్గరికే వెళ్ళి ఇదంతా నీకు ఇచ్చేస్తానంటే ఎట్లా ఉంటుంది? ల్యాండ్ ఓనరే ఆయన. సమస్తమును కలిగి ఉన్నది నాలుగో వచనం, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అని స్పష్టంగా రాయబడింది కదండి. ప్రతి దానిని చేసింది ఆయనే. చేసిన దేవుడి దగ్గరికే వెళ్ళి ఇవన్నీ నీకు ఇచ్చేస్తాను, నాకు ఏం చేయాలి, నువ్వు మొక్కాలి అనేది. అందుకే యేసుక్రీస్తు ఏం చెప్తారు? నేను నా దేవుడికి తప్ప ఎవ్వరికి మొక్కను, నేను మొక్కను రా అంటే ఇంకా అక్కడితో ఫటాష్ జంప్ అయిపోతాడు సాతాను గాడు. మళ్ళీ ఇంకెక్కడ యేసుక్రీస్తు దగ్గరికి అంత తర్వాత ఆ తర్వాత ఇంకెక్కడ రాడు, అక్కడితో జంప్ అయిపోతాడు. ఇది చూస్తే మన ప్రియులారా, యేసుక్రీస్తు వారు వాక్యంతో ఎలా సమాధానం ఇచ్చాడో, ఆయనే వాక్యంగా ఉండి ఎలా సమాధానం ఇచ్చాడో మనం ఆలోచిస్తాం ప్రియులారా. ఇక్కడ మనకి ఈరోజు ఇవ్వబడిన అంశం ఏంటంటే, దేవుని వాక్యము మనలో ఫలించే మనస్సును విప్పుదుము. ఇరైవార్తై నమ్మిల్ పలన్ పెర మనదై తిరపుం. అంటే దేవుని వాక్యం మనలో ఎలా ఫలించాలి? క్రీస్తు వాక్యమై ఉన్నాడని మనం చూసాం ఇందాక. ఆ యొక్క వాక్యాన్ని మనలో ఫలించాలంటే మనం ఏం చేయాలి అని కనుక మనం ఆలోచిస్తే ప్రియులరా, మొదట ఆయన మనలో ఫలించాలంటే మనలోనికి రావాలి, అవునా కదా? ఎవరైనా మనలోనికి వస్తేనే మన హృదయంలో మన మనసులో నుండి ఫలించగలడు. మనలోనికి రావాలి ఫస్ట్. నిజంగా యేసుక్రీస్తు వారు మనలో ఉన్నారా? ఆలోచించండి. యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? ఎక్కడున్నారండి యేసుక్రీస్తు వారు? ఎక్కడున్నారు? ఆ మనలో ఉన్నాడా? ఉన్నాడా లేడా? నాకు డౌట్ వస్తుంది మీరు అలా చూస్తుంటే. ఉన్నాడా లేడా? ఉన్నాడో లేడో ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై వచనం.
ఏమనుంది అక్కడ?
ఇదిగో
ఇదిగో యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, ఇదిగో నేను
నేను తలుపునొద్ద నిలిచియుండి
తలుపునొద్ద నిలిచి ఉండి
తట్టుచున్నాను.
తట్టుచున్నాను.
ఎవడైనను
తడుతున్నాడు. ఎక్కడ నిలుచుకొని?
తలుపు ఎక్కడ
తలుపు నొద్ద నిలుచుకొని తట్టుతున్నాడంటే, తలుపు అనే హృదయం దగ్గర నిలుచుకొని తడుతున్నాడంటే ఆయన లోపల ఉన్నాడనా లేడనా?
లేదు.
అంటే ఎక్కడున్నారు యేసుక్రీస్తు?
బయట
బయటకు ఎందుకు వెళ్ళిపోయారా యేసుక్రీస్తు? లోపల ఉండాల్సిన యేసుక్రీస్తు బయటికి ఎందుకు వెళ్ళిపోయాడు? అంటే లోపలున్న యేసుక్రీస్తు బయటికి వెళ్ళిపోయాడంటే లోపల ఇంకెవరో ఉన్నారన్నమాట. ఇంతకీ బయటికి వెళ్ళింది ఏసైతే లోపల ఉన్నది ఎవరు? సాతాను చెప్పేస్తున్నాము, ఆధారం కావాలి కదా, అంతే కదా. బయటికి వెళ్ళిపోయి డోర్ దగ్గర నుండి తడుతున్నాడు యేసుక్రీస్తు వారు. May I come in, excuse me, may I come in అని డోర్ దగ్గర నుండి నిల్చుకొని యేసుక్రీస్తు డోర్ తడుతున్నారంటే లోపల నుండి మనం ఏం చేస్తున్నాం? డోర్ తీయట్లేదు. ఎందుకు తీయట్లేదు? ఎందుకంటే ఆల్రెడీ లోపలేడు ఉన్నాడు అనమాట. కొంతమంది ఉంటారండి, అసలు మామూలుగా ఎవరైనా ఇంట్లోకి వెళ్తే మనం ఏం చేయాలి? మామూలుగా డోర్ తట్టి పేరు పిలిచి వస్తాను ఉన్నామని చెప్పి మళ్ళీ వెళ్ళాలి. కొంతమంది ఏదో తెలుసుకుని అట్లా వెళ్ళిపోతుంటారు లోపలికి, అవునా కదా? వాళ్ళకి మేనర్స్ మీద ఉండవు, కొంతమంది అట్లా వెళ్ళిపోతుంటారు. కాబట్టి యేసుక్రీస్తు అలాంటి వాడు కాదు. ఆయన ఎప్పుడైతే మనం పర్మిషన్ ఇస్తే గాని మనలోనికి రాడు, మనమై పిలిస్తే గాని మనలోనికి రాడు. అంటే కాకపోతే మనం పిలిస్తే ఖచ్చితంగా వస్తాడు ఆయన. మనం నా దగ్గర ఉండాల్సింది ఇంకేంటి? పిలవాలి. ఆయన పిలిస్తే మనలోనికి ఖచ్చితంగా వస్తాడు. ఇంతకీ లోపల ఉన్నది ఎవరు? ఇది మనకు తేలాల్సిన ప్రశ్న. లోపల ఉన్నది ఎవరు? చూడండి, మత్తయి సువార్త, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం.
విశ్రాంతి దొరికినందున నేను బతికి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదను అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ
ఉమ్ ఉమ్ తిరిగి వెళ్ళదు అనుకొని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేనందున అది ఊడ్చి
అమర్చి ఉండుట చూచి వెళ్ళి తన కంటే చెడ్డవైన మరి ఏడు దయ్యములను వెంట పెట్టుకొని వచ్చును.
అమర్చియునుట చూచి మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకొని వచ్చును, అవి దానిలో ప్రవేశించి కాపురముండును.
అవి దానిలో అక్కడనే కాపురముండును.
అంటే ఎక్కడ కాపురం ఉంటాయంట? మన మనస్సులలో కాపురం ఉంటాయంట. ఎవరు కాపురం ఉంటాయంట? ఎవరు? దయ్యాలు. మన హృదయాలలో దయ్యాలు ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఎలా ఉంటాడండి? వెలుగు చీకటి ఒకే చోట ఉండడానికి వీలు పడుతుందా? ఇప్పుడు ఇక్కడంతా చీకటిగా ఉందండి, అక్కడ వెలుగు ఉండగలదా? వెలుగు వస్తే ఏమవుతుంది? చీకటి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లైట్స్ అంతా ఆఫ్ చేసినామనుకోండి, చీకటి ఉంటుంది. ఇప్పుడు వెలుగు వచ్చింది, చీకటికి ఏమైనా ప్లేస్ ఉందా ఇక్కడ?
వెలుగు చీకటి ఎలాగైతే ఒకే చోటన ఉండలేవో అలాగే యేసుక్రీస్తు వారు దయ్యం కూడా ఒకే చోటలో ఇద్దరు ఉండడం అన్నది అసాధ్యం. కాబట్టి మనలో ఎవరున్నారన్నమాట? ఎవరున్నారు? దయ్యం ఉంది. దయ్యం ఉంది, మనలో దయ్యం ఉంది కాబట్టి యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? బయట నిల్చుకొని డోర్ తడుతున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని మనలోకి తెచ్చుకోవాలా వద్దా? తెచ్చుకోవాలి. ఆయన మనలోకి రావాలంటే మనలో కొన్ని క్యారెక్టర్స్ కావాలి, మనలో కొన్ని ఫలాలు కావాలి. మన పాఠం యొక్క ప్రాముఖ్యం టైటిల్ కూడా అదే, దేవుని వాక్యము మనలో ఫలించే మనసును విప్పుదుము. ఫలాలు, మనలో ఫలాలు ఉంటేనే ఆయన మనలోకి వస్తాడు. ఆ ఫలాలేంటి? మనం ఎలాంటి వారు, ఎలాంటి ఫలాలు మనం ఫలిస్తే దేవుడు మనలోకి వస్తాడు. ఫలించని చెట్టు వేరున అన్ని అడుగునకు పెట్టి అడుగు నరికి దేవుడు ఎత్తి పక్కనే వేస్తారు కదా, అలాంటి ఫలాలు మనం ఉంటేనే దేవుడు మనలోకి వస్తాడు. ఆ ఫలాలు ఏంటో చూద్దామండి. గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పంతొమ్మిది కాదు సారీ ఇరవై రెండు అండి. గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు.
అయితే అయితే ఆత్మ ఫలమేమనగా
అయితే ఆత్మ ఫలాలు ఏమనగా, నెంబర్ వన్ ప్రేమ.
ప్రేమ, ప్రేమ, సంతోషము,
ఉండండి, ప్రేమ. ఇందులో తొమ్మిది ఫలాలు ఉంటాయి. ఈ ఫలాలు ఎప్పుడైతే మన హృదయంలో మనం తెచ్చుకుంటామో అప్పుడే వాక్యమైన యేసుక్రీస్తుని మనలో మనము ఆహ్వానిస్తున్నట్లయితుంది. ఈ ఫలాలు ఎప్పుడైతే మనలో లేవో వాక్యమైన క్రీస్తు మనలోనికి ఖచ్చితంగా రాడు. చూద్దాం ఆ ఫలాలు ఏంటో. నెంబర్ వన్ ప్రేమ, సంతోషము.
ప్రేమ, సంతోషము, సమాధానము,
ఒక్కొక్క మాట జాగ్రత్తగా ఆలోచించండి. సమాధానము, సమాధానము చదవండి, దీర్ఘశాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, సానాగ్రహము, ఆశాగ్రహము,
ఒక నిమిషం అండి, వీటిలో ఫస్ట్ ఉన్న ఎనిమిది కూడా మనం చేసేయచ్చు. ఏది? ప్రేమ చూపించేయచ్చు, ఈజీనే. తన్ను తాను ప్రేమించిన ఎలా ప్రేమిస్తాడో అలానే పొరుగు వారిని కూడా ప్రేమించాలని దేవుడు రెండవ ఆజ్ఞగా మనకి ఇచ్చాడు. ప్రేమ మనం చూపించేయచ్చు, ఓకే. సంతోషంగా కూడా మనం ఉండొచ్చు, సమాధానంగా కూడా కొన్నిసార్లు మనము ఉండొచ్చు. దీర్ఘశాంతంతో ఉండడం అంత సులభం అంటారా? చాలా కష్టమే, కానీ అలా కూడా ఉండిపోవచ్చు. దయాలత్వము ఉండొచ్చు, మంచితనము ఉండొచ్చు, విశ్వాసము, ఇలా కూడా మనం విశ్వాసంతో దేవుని మనము రోజు సేవిస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ సాత్వికము, అంటే మనము దీన స్వభావం కలిగి సాత్వికంగా మనం ఉండొచ్చు.
సాత్వికము.
కానీ ఈ చివర్లో ఉంది చూసినారా, ఇది తీసుకెళ్ళి చివర్లో పెట్టాడంటే ఏదో కొంచెం తేడా కొట్టేదన్నమాట. ఏంటది?
ఆశా నిగ్రహము. చాలా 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 కష్టమైనది ఇదే. నేను ఎందుకు కష్టమైనది అని చెప్తున్నానంటే, ఒక యవ్వనుడు వస్తాడు యేసు దగ్గర, యేసు యేసుక్రీస్తు దగ్గరికి. యేసుక్రీస్తు దగ్గరికి ఒక యవ్వనుడు వచ్చి, నేను పరలోకాన్ని నిత్య జీవం సంపాదించుకోవాలంటే నేనేం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు ఆయన ఏం చేస్తే చెప్తాడు? పది ఆజ్ఞలు నువ్వు పాటించు అంటారు. అందుకు ఆ యవ్వనుడు ఏంటంటే ఏమంటాడు? నేను ఈ పది ఆజ్ఞలను ఎప్పుడు పుట్టాను అయ్యా ప్రభు, నేను పుట్టినప్పటి నుండి ఈ పది ఆజ్ఞలు పాటిస్తూనే ఉన్నాను, ఒక్కటి కూడా తప్పలేదు అంటాడు. అందుకు యేసుక్రీస్తు వారు ఏమంటారు? నువ్వు నువ్వేం చేయమంటావు? ఆయనకున్న ఆస్తి అంతా అమ్మేసి బీదలకి ఇచ్చేయి. నీకున్న ఆస్తి అంతా అమ్మి బీదలకి ఇచ్చేసి మళ్ళా నువ్వు వెళ్ళిపోయి మళ్ళీ సంపాదించుకొని చెప్పలేదు, నన్ను వచ్చి వెంబడించు, నన్ను వెంబడించు అని చెప్తారు. కాబట్టి అప్పుడు ఆయన ఆయన మిగుల ఆస్తి కలవాడు కనుక ముఖము చిన్న పుచ్చుకుని వెళ్ళిపోయినాడు అని బైబిల్లో మనకు వాక్యం సెలవిస్తుంది. అంటే ఆశా నిగ్రహం అని ఉండాలి. అంటే మనం ఏదైనా ఒక వస్తువును ఆశించామనుకోండి, ఏదో ఒక వస్తువు, ఒక బండు, ఒక కారు, లేకపోతే ఇంకేదో ఇంకేదో నగలో, చీరలో, ఇంకేదో ఇంకేదో, ఆ ఆశించిన వస్తువుని మనం లేకపోయినా పర్లేదు, పర్లేదులే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుతాం అనేటటువంటి స్వభావం మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఈ ఆత్మ ఫలాలు మనలో తొమ్మిదికి తొమ్మిది టిక్కొట్టిన అన్నమాట. మనం ఏదైనా ఒక వస్తువుని ఆశించామనుకోండి, ఇది లేకపోయినా పర్లేదు, ఏదో ఉన్న దాంట్లో సర్దుకుంటాంలే అనేటటువంటి మనస్తత్వం మనకి ఎప్పుడు వస్తుందో అప్పుడే మనము ఈ ఆట ఆశా నిగ్రహంలో మనము గెలిచిన అన్నమాట. కాబట్టి ఈ తొమ్మిది ఫలాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో అప్పుడే యేసుక్రీస్తు వారు మనలోకి వస్తారు. లేకపోతే ఇవి లేకపోతే సాతాను గాడికి కొన్ని ఫలాలు ఉంటాయి. ఏం యేసుకు మాత్రం ఫలాలు ఉంటాయా? సాతాను గాడికి ఉండవా? ఆయనకి వాడికి కూడా కొన్ని ఫలాలు ఉంటాయి. ఆ ఫలాలు ఏంటో రెండు వచనాలు ముందుకెళ్ళండి. పంతొమ్మిది వచనం,
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వమును, అపవిత్రత,
అవేవనగా జారత్వము, అపవిత్రత, కామ కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయలు, మద్దతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, వేష్యములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, మితములు, అసూయ, మద్దతులు, అల్లరితో పుట్టిన ఆటపాటలు మొదలైనవి. అంటే వాడికున్న ఆ ఫలాలు ఏంటి? ఇవన్నీ మనలో ఉన్నాయా? ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్ళిపోతాము? వాడి వలలో పడిపోతాము, వాడున్న లోకానికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఆత్మ ఫలాలు మనకు ఉండేలా మనం చూసుకోవాలి. సాతాను వాడి శరీరేచ్ఛలలో మనం ఉండకుండా ఆత్మ ఫలాలు మనకు ఉండేలా చూసుకోవాలి. ఇకపోతే యేసుక్రీస్తు వారు అంటే మన తండ్రి అయిన దేవుడికి ఎటువంటి మనసు అంటే ఇష్టం? ఎందుకంటే మనస్సు గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఆయనకి ఎటువంటి మనసు అంటే ఇష్టం అని ఆయన ఆయన మనసు గురించి మన కీర్తనకారుడు ఒక మాట రాయిస్తున్నాడు. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం అండి. కీర్తనలు ముప్పై నాలుగు పద్దెనిమిది.
విరిగిన హృదయము గల వారికి
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన
యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని
మనస్సు గల వారిని ఆయన రక్షించును.
ఆయన రక్షించును.
అంటే మనం రక్షింపబడాలంటే మనకు మనలో ఏముండాలన్నమాట? నలిగిన మనసు ఉండాలి. నల అంటే మనసు నలగొట్టుకోవడం అంటే ఏంటి? ఏదో ఒక రాయి తీసుకుని బాగా గుద్దుకోవడమా నా మనసుని? కాదండి. మనము అందరం కూడా పుట్టుకతో పాపలు అంటే ఎవరు లేరు. మనమందరూ పరిశుద్ధంగానే చేయబడ్డాం దేవుడి ద్వారా. కాకపోతే ఈ పాపపు లోకంలో పుట్టిన తర్వాత ఈ పాపంలో మనం పడి మనం కూడా ఏమైపోయాము? పాపులం అయిపోయాం. కాబట్టి ఆ పాపికి రోగులకు రోగులకు ఎలాగైతే ఆ వైద్యుడు అవసరమో అలా మనమెంత పాపం చేసినాం కాబట్టి మనకి కూడా ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు అవసరం. ఆయన పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధంగా ఉండాలన్నదే ఆయన ఆశ. కాబట్టి మనమందరం పరిశుద్ధంగా ఉండాలంటే, మనమందరం రక్షింపబడాలంటే ఏం చేయాలి? మన మనసును నలిగిపోవాలి. ఆ నలిగిన మనసుతో మనమందరం కూడా దేవుణ్ణి సేవించాలి. సరిగా మనం పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ఏడవాలి, ఆయన దగ్గర మొర్ర పెట్టాలి. మనం చేసిన తప్పులు తెలిసి తెలియని తెలియక చేసిన తప్పులు అన్నిటినీ ఆయన ముందు పెట్టి మనము దేవుడి దగ్గర క్షమాపణ అడిగితే ఖచ్చితంగా చేసేవాడు, ఖచ్చితంగా మనం క్షమించేవాడుగా దేవుడు ఉంటాడు. ఎప్పటి వరకు మన పాపాలను దేవుడు ఎప్పటి వరకు క్షమిస్తాడు? ఇప్పుడు మనం కూడా ఉన్నామండి, ఏడు మార్లు క్షమిస్తాడు ఓకే, మరీ ఏడు మార్లు కూడా క్షమిస్తాడు ఓకే, కానీ ఎలాంటి సందర్భాల్లో క్షమిస్తాడు? మనము ఒక తప్పు చేసినామండి, ఆ తప్పు చేసినాం, ఒక తప్పు చేసినాం మనము, ఆ తప్పు దేవుడి ఎదుట మనం పెట్టి క్షమాపణ అడుగుతాం, బాగా ఏడ్చి ప్రార్థన చేసి క్షమాపణ అడిగేస్తాం. క్షమాపణ అడిగిన తర్వాత ఆ తప్పును మరలా చేయనంత వరకు దేవుడు ఓకే, దేవుడితో మరలా ఆ తప్పును చేస్తే మరలా క్షమిస్తాడా? తెలియక చేసిన తప్పులకి క్షమాపణ ఏమో ఉందేమో కానీ తెలిసి చేసిన తప్పులకి క్షమాపణ లేదు. కాబట్టి తప్పు చేసినప్పుడు మనం దాన్ని దేవుడి దగ్గర మొర్రపెట్టి మనం వదిలేస్తే అలాంటి విరిగిన మనస్సును మన దేవుడు రక్షించే వాడికి మనకు కనబడుతున్నాడు. అదే మన కీర్తనల గ్రంథం మరొక మాట యాభై ఒకటి ఏడు ముగించేస్తున్నాను ఐదు నిమిషాలు. కీర్తనల గ్రంథము యాభై ఒకటి ఏడు యాభై ఒకటి ఏడు.
నేను పవిత్రునగునట్లు హిస్సోపుతో నా పాపములు పరిహరింపుము.
ఉమ్ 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 కడుగుము.
హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము.
ఉమ్ ఆ ఉమ్ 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 సారీ అండి, పదిహేడు, యాభై ఒకటి పదిహేడు.
అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
దేవునికి ఇష్టమైన బలి విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవ, విరిగి నలిగిన
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయు.
అంటే దేవుడికి ఇష్టమైన బలి ఏంటో చెబుతున్నాడు ఇక్కడ. ఏం చెబుతున్నాడు? విరిగిన మనస్సే ఆయనకి ఇష్టమైన బలి. కొంతమంది అంటారు సినిమా యాక్టర్లు ఏమని, ఎన్నెంజిల్ కుడిరుకు అంటారు. అంటే మన హృదయాల్లో ఉండాల్సింది ఎవరు? ప్రజల. దేవుడు మన హృదయంలో ఉండాలి. దేవుడు మన హృదయంలో ఉంటే మాత్రమే మనకేమిస్తారు? పరలోకం వస్తుంది. దేవుడు మన హృదయంలో ఉంటే మాత్రమే మనము పరిశుద్ధంగా బతకగలం. అది కాబట్టి జనం అంటే మనం పరిశుద్ధంగా బతకగలమా? లేదండి. ఇంకా చాలా రకాలైన మనసులు ఉన్నాయి. మన బైబిల్ చూస్తే చాలా రకాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా రెండు రకాలైన మనసుని గురించి చెప్పుకొని ఈ రోజు నేను ప్రసంగాన్ని ముగించే ప్రయత్నం చేస్తాను. ఆ రెండు రకాలైన మనసు గురించి మన సొలొమోను గారు చెబుతూ సామెతల గ్రంథం తీయండి. సామెతల గ్రంథము సామెతల గ్రంథం ముగించేస్తాం ఇంకా ఐదు నిమిషాలు. పద్నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనం. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పై వచనం.
సాత్వికమైన మనసు
సాత్వికమైన మనస్సు
శరీరమునకు జీవము,
శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు.
మత్సరము ఎముకలకు
అంటే సాత్వికమైన మనస్సు అంటే ఎవరిని చూసినా తిట్టకుండా ఉండాలి. ఎవరిని మనం హాని చేసినా కూడా మనం ఓర్చుకొని పోవాలి. ఎవరిని మనం నిందించకూడదు. ఎవరి మీద మనం అభాండంగా ఏ ఒక ఒక తప్పుడు నిందలు మోపకూడదు. అలా ఉంటే మాత్రమే శరీరము జీవం, శరీరమునకు జీవము. జీవం అంటే ఏంటి? ఈ రోజులో చెప్పాలంటే మనకు బీపీలు, షుగర్లు, కీళ్ళ నొప్పులు, క్యాన్సర్లు ఇవంతా రాకుండా ఉండాలి అంటే మనము సాత్వికంగా ఉండాలి. దేవుడు అయితే మనం సాత్వికంగా ఉంటే ఇవంతా రావండి, ఇవంతా రావు. దీనికి దేవుడు ఒక సూత్రం చెప్తున్నాడు చూడండి. మళ్ళీ కింద చదవండి, అదే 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 మాట మళ్ళీ చదవండి ఇంకోసారి. పద్నాలుగు ముప్పై. మత్సరము ఎముకలకు కుళ్ళు. అంటే మనం ఎప్పుడైతే కోపపడి ఒకరిని ఒకరిని తిట్టుకు తిడతామో దానివల్ల మనకి ఫస్ట్ ఫస్ట్ డ్యామేజ్ అయ్యేది ఏంటంట, మన బోన్స్ వీక్ అయిపోతాయంట. ఎలా వీక్ అవుతాయంటే దానికి సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. సింపుల్గా చెప్తాను. మనం ఎప్పుడైతే టెన్షన్ పడతామో మన బ్రెయిన్లో కొన్ని రసాయనాలు విడుదలవుతాయి. దాని ఆ రసాయనాలన్నీ వెళ్ళి ఆ ఎముకల చోటికి వెళ్ళి అక్కడున్న బోన్స్ని ఇంకా మజిల్స్ని ప్రతిదాన్ని వీక్ చేసేస్తాయి. ఇలానే మనము దేవుడు ఒక శరీర శాస్త్రాన్ని కూడా బైబిల్లో రాయిస్తున్నాడు దీని ద్వారా. మరొక మాట చూడండి, సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, పదహారు పద్దెనిమిది.
నాశనమునకు ముందు గర్భము నడుచును, పడిపోవుటకు
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు
మనస్సు
అహంకారమైన మనస్సు నడుచును.
నడుచును.
అంటే నువ్వు పడిపోతున్నావు అంటే దానికి ముందు ఏం నడుస్తుందంట? నీకు అహంకారమైన మనస్సు ఉంటే, నీకు అహంకారం ఉంటే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. నేను చెప్పట్లేదండి, దేవుడు చెప్తున్నారు సొలొమోను గారి ద్వారా. అహంకారం ఉంటే మాత్రం, అటువంటి మనసు ఉంటే ఖచ్చితంగా దేవుడు పడగొట్టేస్తాడు. కాబట్టి మనము దేవుని వాక్యం వల్ల ఫలించే మనస్సును విప్పుదుము అంటే, దేవుని వాక్యం మనలో రావాలంటే ముందేం చేయాలి? మనలో ఉన్న కల్మషాన్ని బయట తోసేయాలి. ఆత్మ ఫలాలు అనేటివి మన హృదయంలో తెచ్చుకోవాలి. ఆత్మ ఫలాలు మన హృదయంలోకి వస్తే యేసుక్రీస్తు వారు డోర్ తడుతున్న ఆయన ఖచ్చితంగా ఓపెన్ చేసుకుని మనలోనికి వచ్చేస్తాడు. మనలోనికి వస్తే ఇంకా ఇంకేంటి, మనకి ఒబ్బో పండగ, మనకి పండుగ వాతావరణం, పరలోకం మనదే. ఇంకా అలాంటి గొప్ప ధన్యత దేవుడు మనందరికీ ఇవ్వాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. అందరికీ వందనాలు.